ఏపీ రాష్ట్ర విద్యాశాఖలో పలు పథకాలకు పలువురి స్ఫూర్తిదాతల పేర్లు ప్రకటించడం ఆనందంగా ఉందని బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట శివనారాయణ అన్నారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది నుండి ప్రారంభమైన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఆగస్టు ఐదో తారీఖు వరకు పొడిగించడం జరిగిందని అన్నారు. ఇప్పటి వరకు బాపట్ల నియోజకవర్గంలో రెండు వేల ఏడు వందల మంది క్రియాశీలక సభ్యత్వాలు నమోదు అయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిట్లవానిపాలెం మండల అధ్యక్షుడు హుస్సేన్ బేగ్, విష్ణు మొలకల, చంద్రమోహన్, అరమళ్ళ సుజిత్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించబడింది. ఇప్పటి వరకు గత సంవత్సరము కంటే కూడా మెరుగైన ఫలితాలతో క్రియాశీలక సభ్యత్వము రెండు వేల ఐదు వందలు వరకు చేరుకోబడింది. కొన్ని ఇబ్బందుల వల్ల జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీరమహిళలు కోరిక మేరకు పవన్ కళ్యాణ్ గారు దీన్ని వచ్చే ఆదివారం అంటే ఐదో తారీఖు వరకు పొడిగించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు గమనించి బాపట్ల నియోజకవర్గంలోని ప్రజలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీరమహిళ.